ప్రతి ఇంట్లో కుబేర స్థానం ఉంటుంది. ఆ ప్రదేశంలో మాత్రం అందులో బీరువాలు, డబ్బు దాచే లాకర్లు, నగలు లాంటివి ఉంచుతారు. కుబేరుడు కరుణ ఉంటే ఆ ఇంట్లో ఎలాంటి లోటు ఉండదని నమ్ముతారు. అయితే ఈ కుబేరుడు ఎవరు? బ్రహ్మకుమారుడైన పులస్త్యుని మనువడు. విశ్వవసు ఇలిబిలకు జన్మించాడు. రావణ, కుంభకర్ణ, విభీషణుల విశ్రవసునికి మరో భార్య వల్ల జన్మించాడు. ఒకసారి దేవతలు కుబేరుడు తరపున వరుణుడు యాగం చేసి సముద్రం, నదులకు అధిపతిని చేయగా అవి కుబేరునికి అమితమైన సంపదను ఇచ్చాయి. శివుడు కూడా కుబేరునితో స్నేహితుడయ్యాడు. కుబేరుడు బ్రహ్మకు తపస్సు చేసినప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరే కోరిక అడిగినప్పుడు కుబేరుడు దిక్పాలకుడికి అంటే అన్ని దిక్కులను పాలించేవాడు కావాలని, సంపదకు అధిపతిగా ఉండాలని కోరుకున్నాడు. ఈ వరాలను బ్రహ్మ కుబేరునికి ప్రసాదించాడు. కుబేరుడు తన తండ్రికి తాను పొందిన వరాలను తెలియచేసి తనకు నగరం నిర్మించాలని అడిగాడు. అప్పుడు విశ్వవసుడు దక్షిణ సముద్రంలో లంకా నగరాన్ని నిర్మించాడు. అప్పటి నుండి కుబేరుడు లంకా నగరంలో నివసించడం ప్రారంభించాడు. బ్రహ్మ నుండి సంపదతో పాటు పుష్పక విమానాన్ని కూడా పొందుతాడు. విశ్వవసుకు మరో భార్య వల్ల జన్మించిన రావణుడు బ్రహ్మ నుండి ఎన్నో వరాలు పొంది తన సైన్యంతో కుబేరునిపై దండెత్తి లంకా నగరానికి అధిపతిగా మారాడు. అప్పుడు కుబేరుడు గంధమాదకం పైకి వెళ్లి అలకాపురిని నిర్మించుకుని అక్కడే నివసించసాగాడు. రావణుడు దేవతల్ని, బ్రాహ్మణుల్ని హింసిస్తుండగా వారు మహావిష్ణువును ఆశ్రయించారు. దీనికి స్పందించిన కుబేరుడు తన సోదరుడైన రావణుడిని నీతిగా జీవించమని తన మనిషితో సందేశం పంపించాడు. అయితే కుబేరుడు పంపిన మనిషి చెప్పిన మాటలకి కోపం వచ్చిన రావణుడు అతడిని నరికేయటమే కాకుండా ముందుకు కుబేరునిపై దండెత్తి అతనిని ఓడించాడు. అయితే కుబేరుడి మీద రావణుడు గెలవకపోయి యక్షులు ఓ విమానంలో కుబేరుణ్ణి తీసుకువెళ్లి కాపాడారు. మరుత్త మహారాజు మహేశ్వర యజ్ఞం చేస్తూ ఇంద్ర, కుబేర, వరుణ, యముడుల్ని ఆహ్వానించారు. అదే సమయంలో రావణుడు తన జైత్రయాత్ర ముగించుకొని ఈ యాగానికి వస్తాడు. అప్పుడు అక్కడ ఉన్న ఇంద్ర, కుబేర, వరుణ, యములు కొన్ని జంతువుల రూపాల్లోకి మారిపోతారు. కుబేరుడు ఊసరవెల్లిగా మారిపోతాడు. ఒకప్పుడు పార్వతీదేవి శివుని తొడపై కూర్చొని ఉండగా కుబేరుడు ఈర్ష్యతో ఆమెను చూస్తూ ఉండేవాడట. దీనిని గమనించిన పార్వతి అతడికి కన్ను పోవాలని శాపమిచ్చింది. కుబేరుడు శాప విమోచన కోరగా ఆ కన్ను గవ్వ కన్నుగా మారిపోతుందని శాపమిచ్చింది. ఇక మరోసారి కుబేరుని అనుచరుడైన మణిమానుడు అగస్త్యుని తలపై ఉమ్మివేయగా ఇతడు తన సైన్యాన్ని ఓ మానవుని చేత చంపబడి దుఃఖిస్తాడని శాపం ఇచ్చాడు. భీమసేనుడు సౌగాంధిక పుష్పాల కోసం గంధమాదకం వెళ్ళినప్పుడు మణిమానుడిని అతని సైన్యాన్ని సంహరిస్తాడు. కుబేరుడి భార్య పేరు భద్ర. ఇతడు నరవాహనుడు. అతడి వాహనాన్ని నరులు మోస్తారు.